చంచలమ్మ తన గదిలో అయితే అలా పుస్తకం చదువుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి సింధూర వచ్చి, అత్తమ్మ దొంగ దొరికిపోయాడు అత్తమ్మ అని చెప్పి అంటుంది. ఆ మాట విని చంచలమ్మ ఒక్కసారిగా షాక్ అయి లేచి నిలబడుతుంది. ఇంతలో నివేద అటుగా వస్తుంది. నివేద వచ్చి చంచలమ్మ సింధూర మాట్లాడుతున్న మాటలను అయితే చూస్తూ అక్కడే నిలబడి వింటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న సింధూర అయితే, అవును అత్తమ్మ దొంగ దొరికిపోయాడు, దొంగ ఎవరో తెలిసిపోయింది అత్తమ్మ అని చెప్పి అంటుంది. ఆ మాట విని చంచలమ్మ అయితే, ఏం మాట్లాడుతున్నావు సింధూర? దాంతో సింధూర అయితే, ఆ దొంగ ఎవరో కాదు అత్తమ్మ, ఈ ఇంట్లోని మనిషే రవిబాబే ఆ దొంగ అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట విని చంచలమ్మ నివేద వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న సింధూర అయితే, అవును అత్తమ్మ రవిబాబే ఆ డబ్బుల్ని తీసి ఆ బంగారం షాప్ ఆయనకి ఇచ్చాడు. ఆ బంగారం షాప్ ఆయన ఆ డబ్బులు తీసుకొని వచ్చాడు. మనం పోలీసులకి ఇన్ఫర్మేషన్ చేద్దాం అత్తమ్మ అని చెప్పి అక్కడ ఉన్న సింధూర అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న నివేద అలాగే చంచలమ్మ వాళ్ళిద్దరూ కూడా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక సింధూర మాత్రం ఖచ్చితంగా పోలీసులకి ఇన్ఫామ్ చేయాలి అత్తమ్మ, ఎలాగైనా సరే ఇన్ఫామ్ చేయాలి. ఎందుకు ఈ నింద నా మీద పడింది? ఇప్పుడు రవిబాబు 2 లక్షలు తీశాడు, రేపు పొద్దున్న అంతకన్నా ఎక్కువ తీస్తే అప్పుడు మీరేం చేయగలరు అత్తమ్మ? మీరేం చేయలేరు కదా. అందుకే అత్తమ్మ ఈ విషయం వెంటనే మనం పోలీసులకి ఇన్ఫామ్ చేద్దామని చెప్పి అక్కడ ఉన్న సింధూర అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని దాంతో ఆ మాట విని చంచలమ్మ అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఎందుకు పోలీసుల వరకు, మన ఇంట్లో వ్యవహారం ఇంట్లోనే చూసుకుందామని చెప్పి అంటుంది. If you like this video please like, share and subscribe friends.